రేపు శుక్రవారం ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు భరించలేని కష్టాల్లో ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు పసుపు కలిపిన అన్నంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ కష్టాలన్నీ కూడా పోయి కోరిన కోర్కెలు నెరవేరుతాయి. దరిద్ర దేవత బయటకు వెళ్ళి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉంటాయో, భరించలేని కష్టాలు ఉంటాయో, అప్పుల బాధలు ఉంటాయో వారు శుక్రవారం రోజు పసుపు కలిపిన అన్నంతో ఈ చిన్న పని చేస్తే చాలు, చాలా చక్కటి ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి శుక్రవారం రోజు పసుపు కలిపిన అన్నంతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక వేశ్యను శ్రీ మహావిష్ణువు పరీక్షించినప్పుడు ఏం జరిగిందో తెలిపే కథను విందాం. పూర్వం గండకి అనే ఒక అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా సరే దాసోహం అవ్వాల్సిందే. శ్రావస్తి అనే నగరంలో ఈ గండకి ఉండేది. గండకి ఒక వేశ్య. గండకితో ఒక రాత్రి గడిపితే చాలు వాళ్ళ తలరాతలు మారిపోయేవి, వాళ్ళ అదృష్టాలు మారిపోయేవి, బాగా సంపన్నులుగా గొప్పవాళ్లుగా మారిపోయేవారు. దీంతో చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఆమెను అనుభవించాలనుకునేవారు. అయితే గండకి మాత్రం అందరినీ తన దగ్గరకు రానిచ్చేది కాదు. చెడ్డవాళ్లతో అస్సలు గడిపేది కాదు. రోజుకు ఒక వ్యక్తితోనే గడిపేది. తాను మరుసటి రోజు గడపబోయే వ్యక్తితో ముందు రోజు బేరం కుదుర్చుకునేది. ఇక ఆ రోజు మొత్తం అతనినే భర్తగా భావించేది. తను ఏది కోరితే అది చేసేది. కేవలం సుఖం అందించటమే కాదు, తనను భర్తగా భావించి తాను చెప్పే ప్రతి పని చేసేది. తన వద్దకు వచ్చిన వ్యక్తికి ఏమైనా అయితే తట్టుకోలేకపోయేది. ఒకసారి గండకి గురించి నారాయణుడికి తెలిసింది. ఆమెను పరీక్షించాలనుకున్నాడు నారాయణుడు. దాంతో ఒకరోజు ముందు విష్ణువు మారువేషంలో వెళ్ళి గండకితో బేరం కుదుర్చుకున్నాడు. గండకి కూడా అతను మంచివాడిలాగా కనిపించాడు. కాబట్టి ఒకరోజు ఆయనకు భార్యలా ఉండేందుకు ఒప్పుకుంది. మరుసటి రోజు విష్ణువు వస్తాడు. తనకు ముందుగా భార్యలా స్నానం చేయించి కడుపు నిండా భోజనం పెట్టమని కోరుకుంటాడు నారాయణుడు. సరే అని గండకి ముందుగా ఆయనకు స్నానం చేయించబోతుంది. బట్టలు తీసివేస్తే ఒంటి నిండా పుండ్లు కనబడతాయి. నారాయణుడు అందవికారంగా కనిపించాడు. అయినా కూడా ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. సువాసనలు గుప్పించే సుగంధ ద్రవ్యాలను గండకి ఆయనకు పూసింది. కొత్త బట్టలు తొడిగించింది. తర్వాత తనే వంట చేసి అతనికి వడ్డించింది. అతని చేతులకు మొత్తం పుండ్లు ఉండటంతో సరిగ్గా తినలేకపోతాడు. దాంతో ఆమె తినిపిస్తుంది. తర్వాత మిగిలిన అన్నాన్ని ఆమె తింటుంది.
ఆ తర్వాత అతన్ని పక్క మీదకు తీసుకువెళ్తుంది. కానీ ఆయనకు బాగా జ్వరం వస్తుంది. అతనికి ఆ రోజంతా సేవ చేస్తుంది గండకి. ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. గండకి తన సొంత భర్త చనిపోయాడన్నట్లుగా బాధపడుతుంది, రోదిస్తుంది. భర్తతో పాటు తాను కూడా చితిలో పడుకుని సతీ సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. అందరూ అడ్డుకున్నా కూడా వినదు. తన దగ్గర ఉండే సొమ్మునంతా కూడా బీదలకు పంచిపెడుతుంది. తర్వాత శ్మశానంలో చితిలోనికి దూకుతుంది. అయితే అలా దూకిన వెంటనే చితి మంటలు ఒక్కసారిగా మల్లెపూల మాదిరిగా మారిపోతాయి. విష్ణువు ప్రత్యక్షమై నువ్వు చేసే వృత్తిని నిజాయితీగా చేయటం నాకు నచ్చింది అంటాడు. గండకి సంబరంగా విష్ణువు వైపే చూస్తుంది. నీకు ఏం వరం కావాలో కోరుకో గండకి అంటాడు విష్ణుమూర్తి. గండకి విష్ణువునే తన గర్భాన పుట్టాలని కోరుకుంటుంది. సరే, నీ కోరిక వచ్చే జన్మలో తీరుస్తాను, నీ గర్భంలో ఎప్పుడూ నేను పుడుతూనే ఉంటానంటాడు విష్ణువు. ఆ ప్రకారం గండకి మరు జన్మలో నదిగా పుట్టింది. ఆ నది గర్భంలోనే శాలిగ్రామాలు అంటే విష్ణుమూర్తి రూపంతో ఉండేవి పుడుతూనే ఉన్నాయి. ఇది శాలిగ్రామం గండకి కథ. తులసి శాపం వలన సాలగ్రామంగా మారిన విష్ణువు గండకి ఇచ్చిన వరం వలన గండకీ నదిలోనికి సాలగ్రామ రూపంలో చేరతాడు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. lakshmi devi సంపదలకు దేవత. lakshmi devi anugraham ఉంటే అష్టైశ్వర్యాలు లభించినట్లే. సకల సంపదలను ప్రసాదించే lakshmi devi అందరి పట్ల ఎంతో దయ కలిగి ఉంటుంది. అందరినీ చల్లగా చూడటం కోసమే ఆరాటపడుతూ ఉంటుంది. కాకపోతే తాను ఉండాలనుకునే చోట ప్రశాంతత, పవిత్రత ఉండాలని కోరుకుంటుంది. అందుకే పనికిరాని వస్తువులు, అనవసరమైన వస్తువులు ఇంట్లో ఉంచరాదని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటివి లేకుండా పరిశుభ్రంగా ఉంటే లక్ష్మి ఇంట్లోకి తప్పక అడుగు పెడుతుంది. అలా వచ్చిన అమ్మవారి మనస్సు గెలుచుకోవాలంటే అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని పూజిస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం అమ్మవారిని గులాబీ పూలతో అర్చిస్తూ ఉండాలి. అమ్మవారికి గులాబీలు ఎంతో పవిత్రమైనవి. ఈ పూలతో ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించటం వల్ల ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది. సంతృప్తి చెందిన అమ్మవారు తన భక్తులను ఆనందంతో అనుగ్రహిస్తుంది. ఫలితంగా ఆదాయ మార్గాలు పెరిగి ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని పండితులు అంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఎర్రటి గులాబీ పూలతో పూజించండి. అయితే కొంతమంది ఎప్పుడూ ఆర్థిక సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. ఇలా జీవితంలో చిన్న చిన్న కష్టాలు వస్తూ ఉన్నా, పెద్ద కష్టాలు వస్తూ ఉన్నా దానికి కారణం ఏమిటంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా సరే స్త్రీలను బాధ పెట్టడమే.
మీ పూర్వీకుల 7 తరాలలో ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ స్త్రీలను బాధ పెడితే మనకు ఎప్పుడూ చిన్న చిన్న కష్టాలు కానీ పెద్ద పెద్ద గండాలు కానీ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వస్తూనే ఉంటాయి. ఇలా ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తుందని బాధపడేవారు శుక్రవారం రోజు చక్కగా ఇంట్లో లక్ష్మీదేవిని ఉదయమే గులాబీ పూలతో పూజించండి. తర్వాత ఒక చిన్న కూర గిన్నెలో కానీ లేదా చిన్న బౌల్లో కానీ కొద్దిగా అన్నం వేసి ఆ అన్నంలో పసుపు కలపండి. ఇలా కలిపితే అన్నం మొత్తం ఎల్లో కలర్లోనికి మారుతుంది కదా. అప్పుడు ఆ పసుపు అన్నాన్ని లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత మనస్ఫూర్తిగా మీకు ఉన్న సమస్యలు, పదే పదే మీకు వస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. మీరు ముందు పూజ చేసుకుని తర్వాత పసుపు అన్నం అమ్మవారి దగ్గర పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ అన్నాన్ని అలా ఒక పూట వదిలివేయండి. మళ్ళీ ఆ రోజు సాయంత్రం 4 లేదా 5 అయినప్పుడు ఆ అన్నాన్ని తీయండి. తీసి మీ ఇంటి బయటకు తెచ్చి పక్షులకు ఆహారంగా వేసేయండి. పక్షులు లేకపోతే ఆవుకైనా సరే పెట్టవచ్చు, కుక్కలకు పెట్టకూడదు. అయితే పక్షులకు లేదా ఆవుకు మాత్రమే పెట్టాలి. ఇలా 3 శుక్రవారాలు చేస్తే చాలు, మీకు పదే పదే వస్తున్న సమస్యలు ఇక రావు. ఆర్థిక లాభం కలుగుతుంది. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు తీర్చేసే శక్తి మీకు వస్తుంది. lakshmi devi anugraham కలుగుతుంది. మీకు పట్టిన దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. మీకు కోరిన కోరికలు నెరవేరుతాయి. చాలా చక్కటి ఫలితాలను చూస్తారు. కనుక భరించలేని కష్టాలు ఉన్నవారు, ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉన్నది, మనశ్శాంతి లేదు అని అనుకునేవారు గుర్తుంచుకొని ఈ శుక్రవారం రోజు పసుపు కలిపిన అన్నంతో ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. ఆ సమస్యలన్నిటి నుండి బయటపడి lakshmi devi అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీకు ఉండే అన్ని రకాల సమస్యలు పోయి అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు అంటూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షింపబడుతుంది, అంటే డబ్బు రాబడి పెరుగుతుంది. ఇది తేలికైన శక్తివంతమైన సిద్ధి ఉపాయం. ఒకసారి చేసి చూడండి, మీ ధన రాబడికి సంబంధించి అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీ ధనానికి దిష్టి తగలదు. ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఇది వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇంట్లో ఉండేవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన డబ్బు అనేది వృద్ధి చెందుతుంది.
డబ్బుకు లోటు రాదు. ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. శుక్రవారం పూట ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. ఉదయం నిద్రలేచినప్పటి నుండి రాత్రి పడుకునేలోపు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారానికి 21 యాలకులు, ఒక తెల్లటి క్లాతు కావాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని స్నానం చేశాక మాత్రమే చేయాలి. అంటే స్నానం చేసిన తర్వాత గంటలోపు ఈ పరిహారం చేసేయాలి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అసలు ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజు ముందు ఒక వైట్ క్లాత్ తీసుకోండి, కొత్తది తీసుకోండి. ఆ వస్త్రంలో 11 యాలకులు వేయండి. ఈ యాలకులను మూటలాగా కట్టి ఈ మూటను పూజా గదిలో లేదా దేవుడి ఫోటోల దగ్గర పెట్టండి. ఆ తర్వాత సాంబ్రాన్ని వెలిగించి ధూపాన్ని చూపించండి. మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన కోరికలు చెప్పుకోండి. అలా చెప్పిన తర్వాత ఈ మూటను తీసి మీ ఇంటి మెయిన్ డోర్ పైభాగానికి కట్టండి. అలా కట్టిన తర్వాత ఇంకొక 10 యాలకులను తీసుకుని చిన్న గిన్నెలో వేసి ఒక అర గ్లాసు నీళ్లు పోసి ఆ నీటిని బాగా మరిగించండి. అంటే అర గ్లాసు నీళ్లు 2 స్పూన్ల నీళ్లు అయ్యే వరకు కూడా బాగా మరిగించండి. అలా మరిగిన తర్వాత ఆ నీటిలో నుండి యాలకులను తీసేసి ఆ నీటిని సపరేట్ చేసి ఈ యాలకులు నీళ్లు చల్లగా అయ్యాక ఈ నీటిని గుమ్మం పైన కట్టిన మూటపై చల్లండి. 2 స్పూన్ల నీరు వచ్చే వరకు కూడా మరిగిస్తారు కదా, ఆ నీటినంతటినీ కూడా గుమ్మం పైన చల్లేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ధన సమస్యలు తీరిపోతాయి. మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షింపబడుతుంది. నలుదిక్కుల నుండి ధనం వస్తుంది. ధన సంపాదన పెరుగుతుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. యాలకుల మూటను గుమ్మంపై కట్టి దానిపై యాలకుల నీటిని చల్లటం వలన lakshmi anugraham కలుగుతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ధనం బాగా వృద్ధి చెందుతుంది. కనుక మీరు కూడా శుక్రవారం ఈ యాలకుల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.